కూటమి పగ్గాలు చేపట్టిన తర్వాత విశాఖ జీవీఎంసీ మొదటి కౌన్సిల్ సమావేశం నేడు నిర్వహించబడింది. మేయర్ పీలా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మొదటగా సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. పెహల్గాం ఉగ్రదాడి వ్యతిరేకిస్తూ ముష్కరుల చేతిలో మృతి చెందిన పర్యాటకులకు, యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన జవాన్లకు కూడా నివాళులు అర్పించారు. పూర్తి స్థాయి కమిషనర్ను జీవీఎంసీకి నియమించాలంటూ వైసీపీ కార్పొరేటర్లు ప్లకార్డులతో నల్ల కండువాలు వేసుకుని నిరసన తెలిపారు. అనంతరం కూటమి సభ్యులు నగర పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులపై మాట్లాడారు.
అందులో మన తెలుగు బిడ్డ
విజ్ఞప్తి, సభ్యులకి విజ్ఞప్తి, సభ్యులకి విజ్ఞప్తి. పోలేరు గారు, పోలేరు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
గౌరవ మేయర్ గారు జీరో అవర్ని కంటిన్యూ చేసి సుమారు 2 hours 15 minutes zero అవర్ని కంటిన్యూ చేయడం జరిగింది. దాంట్లో పలు సమస్యలు అన్నీ, జీవీఎంసీ అంటే 98 వార్డులతోటి కూడిన వ్యవహారం కాబట్టి డిఫరెంట్ కార్పొరేటర్స్ డిఫరెంట్ సమస్యలు కూడా మేయర్ గారి దృష్టికి తీసుకురావటము, అట్లాగే కమిషనర్ గారు దృష్టికి తీసుకురావటము జరిగింది. అట్లాగే ముఖ్యంగా జీవీఎంసీ ఇది ఒక పెద్ద విశాఖపట్నం అనేది ఒక పెద్ద పెద్ద ప్రదేశము, అట్లాగే పెద్ద సిటీ. దీంట్లో జీవీఎంసీ ప్రముఖ పాత్ర డెవలప్మెంట్లో వహిస్తుంది. దీనికి జీవీఎంసీగా కమిషనర్ గారు లేకపోవటం అనేది కొంచెం బాధాకరమైన విషయం అని చెప్పి చాలామంది వక్తలు చెప్పడం జరిగింది. అట్లాగే తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు లేకపోతే ముఖ్యమంత్రి గారు జీవీఎంసీ కమిషనర్ గారిని ఎవరో ఒకరిని అపాయింట్ చేయవలసిందిగా అందరూ కోరటం జరిగింది.
కొంత గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. గోస్ట్ ఎంప్లాయీస్ అంటే ఎవరు ఉంటారంటే లేకుంటేనే జీతాలు తీసుకెళ్తున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళ మీద ముందుగా యాక్షన్ ఇనిషియేట్ చేయమని చెప్పి తెలియజేశామండి. అయ్యే కాకుండా కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ప్రయారిటీ మీద ప్రజలకి అవసరాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. దీంతో పాటు వారు విశాఖపట్నం మీద దృష్టి సారించాలని చెప్పేసి మరి గౌరవ ఎంపీ గారు అంటే వారికి కూడా చెప్పడం కూడా సమాధానం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నం మీద చాలా టాప్ ప్రయారిటీ మీద ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకుంటున్నామని, ఈరోజు మరి railway south central south coast railway జోన్కి announce చేయడము, దానికి జిఎంని మాతృగారిని తీసుకురావడం, సుమారు 149 కోట్లతో 9 అంతస్తులకి 54 ఎకరాలు ఇవ్వడం, ఇది చాలా శుభపరిణామం అని చెప్పేసి కౌన్సిల్ ద్వారా తెలియజేశామండి.